మరొక దరిద్ర స్థితిని అనుభవిస్తున్న వ్యక్తి ఇద్దరున్నారంట. ఎవరెవరున్నారంట? ఒక ధనవంతుడు ఉన్నాడంట, దారిద్ర్య స్థితిని అనుభవిస్తూ ఉన్న లాజర్ అనే ఒక దరిద్రుడు కూడా ఉన్నాడంట. ఈ ధనవంతుని యొక్క పని ఏంటంటే దినమంతా రోజంతా తినడం, తాగడం, సుఖించడం, ఇది తప్ప వేరే పని లేదు. దినమెల్లా తినుచు తాగుచు సుఖిస్తూ నా ప్రాణమా సంతోషించుము అని చెప్తా ఉంటాడంట. అయితే దరిద్రుడంట తనకున్న స్థితిని బట్టి ఏమాత్రం బాధపడక కురుపులతో నిండిన వాడే బహు ఘోరంగా వ్యాధిని అనుభవిస్తూ దారిద్ర్యతను అనుభవిస్తూ ఉన్నాడంట. ఆ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం భయపడక, ఏమాత్రం దిగులు చెందక ఆ ధనవంతుని బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలను తీసుకొని తింటా ఉన్నాడంట. ఒకానొక రోజు వచ్చింది, ఈ లాజరు చనిపోయి చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకొనుట కొనిపోబడ్డాడంట. అంటే పరలోకంలోనికి తీసుకువెళ్ళిపోయాడంట దేవుడు. మరి కొన్ని రోజుల తర్వాత ధనవంతుడు కూడా చనిపోయాడు. దేవుని ప్రియులారా, చనిపోయిన ఆ ధనవంతుడంట కన్నులు తెరిచి చూస్తే ఎక్కడున్నాడంట? నరకములో ఉండి నరకములో బహు బాధపడుతూ ఉన్నాడంట. ధనవంతుడు నరకానికి వెళ్ళడానికి, లాజర్ పరలోకానికి వెళ్ళడానికి ఏంటి దేవుని ప్రియులారా కారణం? ధనవంతుడు తన సమయాన్నంతా కూడా ఏం చేసుకుంటా ఉన్నాడంట? వ్యర్థం చేసుకుంటూ దినమెల్లా తినుచు తాగుచు సుఖిస్తూ తన జీవితం అంతా వ్యర్థంగా జీవిస్తూ ఉన్నాడు దేవుని ప్రియులారా. అయితే లాజర్ తన జీవితంలో ఆ సమయాన్ని వ్యర్థంగా పోనీలా తాను పరలోకానికి చేరుకున్నాడు అంటే తన యొక్క హృదయం పరిశుద్ధంగా ఉందనే కదా అర్థం. హెబ్రీ గ్రంథంలో 11వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, పరిశుద్ధత లేకుండా ఎవడును పరలోకంలోనికి చేరలేడంట, దేవునిని చూడలేడంట దేవుని ప్రియులారా. అంటే ఈ లాజర్ అనేటువంటి దారిద్ర్యత అనుభవిస్తున్నటువంటి ఆ సహోదరుడు లేదా లాజర్ తన జీవితంలో ఆ దారిద్ర్య స్థితిని అనుభవిస్తూనే ఉన్నప్పటికీ కూడా దేవుని ఎంత మాత్రం దూషించల. తన సమయాన్ని పోకుండా నిరంతరం తన హృదయంలో దేవుణ్ణి ఆశ్రయించి దేవుని నమ్ముకున్న వ్యక్తిగా ఉన్నాడు దేవుని ప్రియులారా. అందుకే ఒకానొక రోజు వచ్చింది, ఆ రోజు మరణ సమయం తర్వాత రెండవ మరణం ఈ లాజర్ అనే వ్యక్తి తప్పించుకోగలిగాడు.
ఆ రెండవ మరణం ధనవంతుడు తప్పించుకోలేక ఆ రెండవ మరణంలో పాలిభాగస్తుడిగా మారిపోయాడు దేవుని ప్రియులారా ధనవంతుడు. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంతవరకు మనం చెప్పుకున్నాం, ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థన ఆలకిస్తాడు, ప్రార్థన ఆలకిస్తాడని. అయితే ఒకానొక సమయం వస్తుంది దేవుని ప్రియులారా ప్రతి వ్యక్తి జీవితంలో. ఆ సమయం నువ్వు ఎంత ప్రార్థించినా, నువ్వెంత నీ రొమ్ము కొట్టుకుంటూ మొర్రపెట్టి ఏడ్చినా దేవుని సన్నిధిలో నీ ప్రార్థనకు జవాబు రాదండి. ఏ సమయం తెలుసా? ధనవంతుడు ఎప్పుడైతే చనిపోయి నరకములో కళ్ళు తెరిచాడో, తన కన్నులెత్తి చూస్తే అక్కడ దూరంగా పరలోకంలో అబ్రహాము రొమ్మున ఆనుకొని సంతోషంగా ఉన్నటువంటి లాజర్ కనిపించాడంట. అప్పుడు అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, నా నాలుక చల్లార్చునట్లు. ఏం చల్లార్చాలంట? నాలుక చల్లార్చునట్లుగా అతని వేలు కొన నీళ్ళలో ముంచి నా నాలుక కంటించయ్యా అని లాజర్ని గురించి అడుగుతా ఉన్నాడు. అంటే తాను బ్రతికిన దినములన్నీ కూడా లోకంలో తినుచు తాగుచు సంతోషిస్తూ ఆనందిస్తూ సుఖంగా జీవించాడు. కానీ ఆ రెండవ మరణంలో ఎప్పుడైతే చిక్కుకున్నాడో అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు అబ్రహాముకు. అప్పుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా సహాయం చేయి, నీటి చుక్క దయచేయి. దేనికోసం అడుగుతా ఉన్నాడండి చెప్తారా దేనికోసమో? నాలుక చల్లార్చడానికి ఒక్క నీటి చుక్క, ఒక్క నీటి చుక్క అండి. ఆ నీటి చుక్క దేనికి సాదృశ్యం తెలుసా? క్షమాపణకు సాదృశ్యం దేవుని ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ నీటి చుక్క ఆ ధనవంతునికి అందించబడితే గన ప్రార్థన అంగీకరించబడినట్లే, అతని మనవి అంగీకరించబడినట్లే, అతని నాలుక చల్లార్చుట వలన దేవుని క్షమాపణ ఆ ధనవంతునికి దొరికినట్లే దేవుని ప్రియులారా. ఎందుకంటే లూకా సువార్త 11వ అధ్యాయం వాక్యంలో రాయబడి ఉంటుంది ఒక మాట, 20, 21 వచనాలు మనం చదువుదాం ఒకసారి.
అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల.
చాలండి. దేనితో దయ్యములను వెలగొడుతున్నాను అంటున్నాడు యేసు ప్రభు? దేవుని వేలితో. ఒక వ్యక్తిలో నుంచి దయ్యము నుండి విడిపించబడాలి అంటే ఆ వ్యక్తి ఎడల దేవుని కృప, ఆ వ్యక్తి ఎడల దేవుని కనికరం, ఆ వ్యక్తి ఎడల దేవుని కటాక్షము కలిగి అతడు క్షమించబడితేనే ఆ దయ్యం అతని జీవితంలో నుంచి బయటకు వస్తుంది దేవుని ప్రియులారా. ఆ దయ్యమును వెలగట్టుటకు యేసు ప్రభు దేనితో చెప్తా ఉన్నాడు? దేవుని వ్రేలితో. ఈ ధనవంతుడు ఆ నరకములో బాధపడుతూ దేనిని అడుగుతా ఉన్నాడంట?
ఆ వేలు కొన నీటితో ముంచి, నీళ్ళలో ముంచి నా నాలుక చల్లార్చుటకు పంపు. అంటే నరకములో క్షమాపణ కోరుతా ఉన్నాడు. నరకములో కన్నులేరొచ్చి అక్కడ అడుగుతా ఉన్నాడు, అయ్యా ఇప్పుడైనా నన్ను క్షమించని. గుర్తుంచుకోండి, ఏమున్నా నువ్వు మొదటి మరణము చెందనంత వరకే నీకు క్షమాపణ. నీ మొదటి మరణం సమీపించవంత వరకే నీకు క్షమాపణ అయినా, నువ్వు కృప పొందడమైనా, నీ జీవితంలో మారు మనస్సు పొందడానికైనా, నీ జీవితంలో పాప క్షమాపణ పొందడానికైనా అవకాశం ఉంటుంది. అయితే రెండవ మరణములోనికి నీవు అప్పగించబడితే మొదటి మరణం తర్వాత ఆ రెండవ మరణపు సమయములో నీకు ఇక మీదట క్షమాపణ ఉండదు దేవుని ప్రియులారా. అప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా ఎంత అడిగినా క్షమాపణ రాదు. ఒక వ్యక్తిని మీ ఎదుట ఉంచుతానండి. ఎవరు ఆ వ్యక్తి అంటే నాయకుడైనటువంటి మోషే గారు. ఈయన గురించి మనందరికి బాగా తెలుసు. చాలా గొప్ప మంచి ప్రవక్త, నాయకుడిగా ఉన్నాడు, దేవునికి నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు దేవుని ప్రియులారా. ఇతని విషయంలో నేను చెప్పాలనుకుంటున్న మాట జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఏంటంటే ఆ మాట, మోషే నిర్గమకాండ 3వ అధ్యాయం నుంచి అతని ప్రయాణం ప్రారంభమైతే దేవుణ్ణి ప్రభువా నీళ్లను రక్తముగా చేయంటే చేశాడా లేదా? చేశాడండి, చేశాడు. నీళ్ళలో నుంచి నదిలో నుంచి కప్పలను రప్పించంటే రప్పిస్తాడు. దుమ్మును కొడితే ఆ దుమ్ము పేలుగా మార్చమంటే మారుస్తాడు దేవుడు. ఎర్ర సముద్రం మీద చెయ్యి చాపి ప్రభువా ఈ సముద్రం రెండుగా చీల్చబడాలంటే ప్రార్థన చేస్తే మోషే దేవుడు ఆ